medigadda barrage కుంగిన వ్యవహారంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి harish rao దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. పిటిషన్పై ఇరువైపుల వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. medigadda barrage కుంగిన వ్యవహారంలో రాజలింగమూర్తి అనే వ్యక్తి భూపాలపల్లి జిల్లా కోర్టులో క్రిమినల్ రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిని విచారణకు స్వీకరిస్తూ జిల్లా కోర్టు కేసీఆర్, హరీష్ రావుకు నోటీసులు జారీ చేసింది. జిల్లా కోర్టు నోటీసులపై కేసీఆర్, harish rao హైకోర్టును ఆశ్రయించారు. ఇటీవల పిటిషన్దారు ఇటీవల పిటిషన్దారు రాజలింగమూర్తి హత్యకు గురయ్యారు. ఫిర్యాదుదారు మృతి చెందితే పిటిషన్కు విచారణార్హత ఏ విధంగా ఉంటుందని హైకోర్టు ప్రశ్నించింది. ఫిర్యాదుదారు మృతి చెందిన పిటిషన్ను విచారించవచ్చని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపించారు. ఈ క్రమంలో ఇరువైపుల వాదనలను విన్న న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది.
revanthreddy అంటాడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదని చెప్పి revanthreddy గారు అంటారు. ఈ కిషన్ రెడ్డి గారి కేంద్ర ప్రభుత్వం ఏమంటది, మేము ఇంకా ఇస్తున్నాము, చేస్తున్నాము, కేంద్ర జల వనరుల శాఖకు రిపోర్ట్ ఇచ్చినామని చెప్తారు. Who is he? ఆయన ఎవరు? దీని ఓనర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మన రాష్ట్రానికి కూడా డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఉంటుంది. దానికి రిటైర్డ్ సిడబ్ల్యూసి చైర్మన్ దాంట్లో ఒక మెంబర్గా ఉన్నాడు. ఎందుకు రిపేర్ చేస్తలేరు మీరు? ఇలా రైతులు ఎందుకు ఈ విధంగా నీళ్లు లేక వరి ధాన్యం, వరి నాట్లేసి ఇలా బేజారైపోతున్నారు? బర్రెలను గొర్రెలను పంపించి మేపిస్తున్నారు. తెలంగాణలో ఇట్లుండేనా? ఇంకోటైతే ట్యాంకర్లతోనే నీళ్లు కొడతారు. ట్యాంకర్లతోని మంచినీళ్ళు తాగడం చూసా కానీ ట్యాంకర్లతోని వరి ధాన్యం వేయడం పండిస్తారమ్మా.
కుంగింది, నేను కానీ మొత్తం పగిలింది.